రేపే అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ అమావాస్యకు అతీంద్రియ శక్తులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మనకు పండితులు చెప్పడం జరిగింది. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున అంటే మనకి ఇలాంటి రోజు అనేది చాలా తక్కువ అండి రావడం. ఇలాంటి రోజు కోసం, ఈ ప్రత్యేకమైనటువంటి తిథి కోసం పెద్ద పెద్ద ఋషులు, మునులు, పెద్ద పెద్ద మహానుభావులు, పండితులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా కూడా మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి రోజున మీరు ఒక్క నిమ్మకాయతోటి రహస్యంగా చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీ సుడి తిరిగి లక్షలు కాదు కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. దరిద్రం అంతా కూడా ఇట్టే తొలగిపోయి, అంటే చాలా రకాలుగా దరిద్ర బాధలతో మనం ఏంటంటే సతమతమైపోతూ ఉంటాం. ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంట్లో తరచూ గొడవలు జరగడం, ఇంటి పరంగా కలిసి రాకపోవడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు మనశ్శాంతి ఉండదండి. మనకి కొన్నిసార్లు చూసుకున్నట్లయితే అంటే ఏంటి భగవంతుడా అంటే మేమేం పాపం చేసాం, ఈ రకంగా మేము పాపం చేసామని చెప్పేసి ఇంత గట్టిగా మా మీద పగబట్టావు, మమ్మల్ని ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు, ఎవరికన్నా చెప్పుకుందామన్నా కూడా ఎక్కడ నవ్వుతారేమో, ఎక్కడ చులకన అయిపోతానేమో అని చెప్పేసి ఎవరికీ చెప్పుకోలేక మాలో మేము ఉంచుకోలేక ఎంతో బాధపడుతున్నాం. అది డబ్బు పరంగా అవ్వచ్చు, ఏదన్నా అప్పుల సమస్యలు అవ్వచ్చు, ఏదన్నా అనారోగ్య సమస్యలు, ఇట్లా ఏదైనా కానివ్వండి, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ నిమ్మకాయతో కనుక పరిహారం కనుక చేసుకున్నట్లయితే ఆ సమస్య అనేది చిటికలో మాయమైపోతుంది. అంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. నిమ్మకాయ గురించి మనం చెప్పేది ఏమీ లేదండి. నిమ్మకాయ ఏంటంటే మానవుని జీవితాన్నే మార్చేస్తుంది. అంటే మానవుని యొక్క తలరాతను, బ్రహ్మ రాసినటువంటి రాతను బ్రహ్మ మార్చలేకపోయినప్పటికీ కానీ నిమ్మకాయతో చేసేటటువంటి పరిహారం ఏంటంటే మానవుని యొక్క తలరాతను మార్చగలిగినటువంటి శక్తి నిమ్మకాయకు ఉంది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి అలాంటి నిమ్మకాయ ఏంటంటే మనకి ప్రకృతి నుంచి ప్రసాదించినటువంటి వరం. అంటే నిమ్మ చెట్టు మనకి దేవత వృక్షం అన్నమాట. అలాంటి నిమ్మకాయతోటి మనకు పరిహారం ఏంటంటే తిరుగులేని ఫలితాన్ని ఇస్తుంది. అమావాస్య గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు పెద్ద పెద్ద మహానుభావులు, ఋషులు, మునులు లాంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజున చేసే పరిహారం వెంటనే సిద్ధిస్తుంది అంటారు. చాలా చాలా శక్తివంతమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు నిమ్మకాయ పరిహారం మీరు ఎలాంటి కష్టమో నష్టమో చెప్పుకొని, అంటే మాకు దరిద్రం, అసలు కొంతమందికి ఏంటంటే దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అన్నమాట. అంటే ఎప్పుడు కూడా తరచూ వాళ్ళ ఇంట్లో జరిగేటటువంటి విధానాలను బట్టి ఏంటి మాకెందుకు ఇట్లా ఏలినాటి శని పట్టిందా, మాకు ఏదో నెత్తిన దరిద్రం కూర్చుంది, మాకేదో పట్టింది, మాకేదో అయ్యింది అని చెప్పేసి తెలిసి తెలియక తప్పు చేయడం, తెలియకుండా కరెక్టేలే అనుకుని అట్లా పొరపాట్లు జరిగిపోవడం, ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే అందులో విపరీతంగా లాస్ రావడం, చదువుకున్న ఉద్యోగాలు రాకపోవడం, భార్యాభర్తల మధ్య తరచూ పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది, ఇద్దరికి అస్సలు పడదు. లేకపోతే అత్త కోడల మధ్య పోరవచ్చు, ఆడబిడ్డల మధ్య పోరవచ్చు, ఇళ్ళలో ఏంటంటే ఇంట్లో ఏదన్నా మనకి మన తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏదైనా సమస్యలు రావచ్చు.
ఇట్లా ఏదో ఒక రకంగా ఏంటంటే సతమతం అయిపోతూ ఉంటారు. అలాంటి సమస్యలు కొంతమంది చూడండి, పిల్లలకి ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు. అమావాస్య అంటే ఏంటంటే కొంచెం అంటే ఏదైనా చెడు శక్తులు మన మీద కానీ మన ఇళ్ళ మీద కానీ చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారని చెప్పేసి మనం అంటే గిట్టని వాళ్ళు, శత్రుత్వం ఉన్న వాళ్ళు అట్లా అని చెప్పేసి మనకి ఎప్పటి నుంచో పేరు ఉంది. ముఖ్యంగా ఏంటంటే అండి నరదిష్టికి ఏంటంటే నల్ల రాళ్ళు కూడా పగిలిపోతాయి అన్నమాట. రాళ్ళే పగిలిపోయినప్పుడు అలాంటిది మనం మనుషులం ఎంతంటే చెప్పండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ, ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత సంపద ఉన్నప్పటికీ ఈ నరదిష్టి ముందలు ఏంటంటే మనం ఏం చేయలేకపోతున్నాం అనమాట. ఓడిపోతాం. జనాల కళ్ళు ఎలా ఉంటాయంటే మన బాధలేవో మనం పడుతూ ఉంటాం, కానీ జనాల కళ్ళకి పాత బట్టలు కట్టుకున్నా కూడా కొత్తవిలాగా కనిపించడం, పచ్చడి వేసుకుని తింటున్నా కూడా పరమాన్నం వేసుకుని తింటున్నట్లుగా ఉండడం, బాధల్లో ఉన్నా కూడా సంతోషంగా కలకల్లాడుతున్నట్లుగా వెలిగిపోతున్నట్లుగా కనిపించడం, ఇట్లా ఏంటంటే జనాల చూపులు మహాభయంకరమైనవి. మనకి ఎదురున్న వాళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఎప్పుడు ఏంటంటే ఇళ్ళ మీద దృష్టి పెట్టుకుంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అసలు ఏం చేస్తున్నారు, ఏం కొనుక్కొచ్చుకుంటున్నారు, ఎలాంటి బట్టలు కట్టుకుంటున్నారు, బంగారం చేపించుకుంటున్నారా, ఏమైనా కొనుక్కుంటున్నారా, తెగ సంపాదిస్తున్నారు, లేకపోతే వీరి భర్త ఎంత అందంగా ఉన్నాడు, లేకపోతే ఇతని భార్య ఎంత అందంగా ఉందని, ఇట్లా పిల్లలు బాగున్నారని, ఇట్లా ఏంటంటే ఎప్పుడూ కూడా తరచూ ఇళ్ళ మీద కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటారనమాట. ఆ నరదిష్టికి ఏంటంటే ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా మనం వాళ్ళతో మంచిగా ఉందాంలే, ఎందుకు ఏడుపులు అని చెప్పేసి మంచిగా మాట్లాడినప్పటికీ కూడా అది కాసేపు మళ్ళీ తర్వాత ఎప్పుడు కడుపులో బుద్ధిని ఎవరు తీసేయలేం కదండి. ఎంత నవ్వినా ఎంత చేసినా కూడా ఆ నవ్వు వెనకమాల విషం అనేది ఉంటుంది. ఇది అందరికీ సంబంధించింది కాదు, కానీ ఎక్కువ పర్సెంట్ ఏంటంటే జనం ఇలాగే ఉన్నారు. ముందు నవ్వులు వెనకమాల చాడీలు ఏడుపులు అనమాట. అలాంటి నరదిష్టి వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటాం. కొంతమంది అయితే గిట్టని వాళ్ళు, శత్రుత్వాలు ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇక బాగుంటుంటే చూడలేక ఏదో ఒకటి చెడు ప్రయోగాలు చేయించే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా చెడు ప్రయోగాలు చేయించడం వల్ల వీళ్ళకున్నటువంటి ఆస్తులు అమ్ముకోవడం అవ్వచ్చు, అప్పుల పాలవ్వడం అవ్వచ్చు, ఏదైనా పనికి వెళ్ళలేక మానసికంగా అనారోగ్యం, శారీరకంగా బాడీ అనేది సపోర్ట్ చేయకపోవడం, ఎప్పుడు కూడా ఒళ్ళు నొప్పులని తరచూ హాస్పిటల్స్ చుట్టూ తిరగడం, ఎప్పుడు అదని ఇదని చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి అన్నిటికీ కూడా మీకు నిమ్మకాయ అనేది తిరుగులేని సమాధానం ఇస్తుంది. ఎవరైతే మీ మీద చెడు చేపించారో, ఎవరైతే మిమ్మల్ని నాశనం అయిపోవాలని కోరుకున్నారో ఆ చెడు వాళ్ళది వాళ్ళకి తిప్పు కొట్టేటట్లుగా ఈ నిమ్మకాయ అనేది బ్రహ్మాండమైనటువంటి పరిహారం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ అమావాస్య రోజుకు సరి సమానమైనటువంటి పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. మనకు ఒక 10 రూపాయలు అయితే నిమ్మకాయలు మనకి పరిహారానికి సరిపోతుంది. ఎక్కువ మనం వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి 10 రూపాయల గురించి మీరు ఆలోచించకుండా నమ్మకం పెట్టుకొని చేయండి. నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తే మనకు సిద్ధిస్తుంది. నమ్మకం లేకపోతే మాత్రం అది అమృతమైన విషంతో సమానం అవుతుంది. కాబట్టి నమ్మకం అనేది ముఖ్యం. ఇది మీరు కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. రేపు అమావాస్య కాబట్టి ఏంటంటే అందరూ పిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా చక్కగా మీరు ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని అట్లాగే వాకిల్ని కూడా కడిగి ముగ్గు వేసుకోవాలి. అమావాస్య అంటే ఏంటంటే ముగ్గులు వేసుకోకూడదు, ఏం చేసుకోకూడదు అనుకుంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. మనకి చేతనైనంత వరకు, మనకు శక్తి ఉన్నంత వరకు ఇంటిని శుభ్రంగా కలకలలాడుతూ ఉంచుకోవాలి. ఏ రోజైనా పర్వాలేదు. అట్లా ముగ్గు వేసేసుకొని మీరు ఇల్లును కూడా తుడుచుకోండి. అమావాస్య కాబట్టి కాస్త నీటిలో రాళ్ళ ఉప్పు వేసి ఇల్లు తుడుచుకోండి. తర్వాత పసుపు నీటిని కూడా ఇంట్లో చిలకరించండి. కాస్త వేపాకులు కానీ తమలపాకులు కానీ తీసుకుని చిలకరించండి. అలా చిలకరించి మీ ఇంటి గుమ్మానికి అటువైపు అటుపక్క ఇటుపక్క వేప మండలు మీకు అవకాశం ఉంటే అలా పెట్టుకోండి. అట్లా పెట్టుకోవడం వల్ల ఏంటంటే చెడు అనేది రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంటిల్లిపాది అందరూ కూడా తలస్నానాలు చేయాలి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా తలస్నానం చేయాలి. లేకపోతే ఏంటంటే దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఇక ఆ రోజు ఏంటంటే ఇంట్లో నాన్ వెజ్ మాంసాహారం అనేది ఎక్కువగా పిల్లలు పెద్దవాళ్ళు మాంసాహారం చికెన్లు మటన్లు అనేది తెచ్చుకుంటూ ఉంటారు. కానీ రేపు అమావాస్య వచ్చింది కాబట్టి రేపు ఒక్కరోజు కాస్త నాన్ వెజ్ మీరు మానేసేసి మీరు ఈ పరిహారం చేసుకుంటే మన రోజు బాధలు పడే కన్నా ఒక్కరోజు కాస్త మన అభిరుచుల్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతో సమానం. ఇది ఏ చెట్టుకు కాయట్లేదు కదా, కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కాబట్టి ఇది కూడా మాంసాహారంతో సమానం. కాబట్టి కోడిగుడ్డు కూడా ఉండదు. అప్పుడు మీకు పరిహారానికి ఫలితం అనేది వస్తుందన్నమాట. కావాలంటే మీరు తర్వాత రోజు ఎప్పుడైనా ఈసారి వారం తెచ్చుకోవచ్చు అనమాట. ఇక అట్లా చేసేసుకొని మీరు ఆ రోజు ఏంటంటే రేపు పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అమావాస్య చీకటి నలుపు, దీనికి తోడు మన నలుపు రంగు బట్టలు అంటే శని అన్నమాట. నలుపు వేసుకోవడం వల్ల నష్టాల పాలు, నిందల పాలు, సమస్యల పాలు, కష్టాల పాలు అవ్వాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నలుపు బ్లూ కలర్ వద్దండి. ఇక ఈ 2 కలర్స్ అవాయిడ్ చేసేసేయండి. అలాగే గోల్డ్ కోరుకోవడం, మగవారంటే ఇంట్లో ఉంటారు కదా, షేవింగ్ చేసుకోవడం, క్రాప్ చేసుకోవడం, గోల్డ్ కట్ చేసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోల్డ్ కొనుక్కోవడం, ఇలాంటి పనులు రేపటి రోజు మానేసేయండి. తలకు నూనె రాసుకోవడం, ఇట్లా చిక్కు తీసుకోవడం, ఇలాంటి పనులు చేయొద్దు. ఈ రోజున మీరు ఏంటంటే చక్కగా ఇంట్లో పూజ చేసుకోండి. అమావాస్య రోజు ఏంటంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ ఉంటారు. అలా మీరు మామూలుగా చక్కగా పూజ చేసేసుకోండి. ఒక అరటిపండు, ఒక చిన్న బెల్లం ఇట్లా పెట్టేసి దీపం వెలిగించండి. అమావాస్య మన జీవితంలో ఉన్నటువంటి చీకటి దరిద్రాన్ని తీసేయడానికి దీపం వెలిగించి దీపారాధన చేసుకోవడం వల్ల ఏలినాటి శని అనేది పోతుంది, సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. ఏంటంటే కొన్ని మనం చేసేటటువంటి పనులను బట్టి మన యొక్క స్థితిగతి అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రయత్నం మనం కరెక్ట్గా చేసుకుంటూ పోతే దైవం చేయాల్సింది దైవం చేస్తుంది. అంతేకాని ప్రతిదీ కూడా మన దైవాన్ని నిందించడం కూడా చాలా తప్పు అనమాట. ఇక అట్లా చేసేసుకొని మీరు ఏం చేస్తారంటే ఇది సాయంత్రం సంధ్యా సమయంలో నుంచి మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి నిమ్మకాయలు కావాలి. 2 అంటే 2 నిమ్మకాయలు కావాలి. ఆ నిమ్మకాయలు వచ్చేటప్పటికి పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయలని తీసుకోండి. ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయలు ఏంటంటే మనకి పరిహారానికి సిద్ధించు అనమాట. మీకు అవకాశం ఉంటే పసుపు రంగులో నిమ్మకాయలు తీసుకోండి. ఒకవేళ కుదరలేదు ఆకుపచ్చవే ఉన్నాయి అని అనుకున్నారంటే తీసుకోండి. మనకు నిమ్మకాయలు అనేవి 2 కావాలన్నమాట, కొంచెం మీడియం సైజ్ అనమాట. అట్లా నిమ్మకాయలు తీసేసుకొని మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయకి కాటుక, నలుపు రంగులో ఉన్నటువంటి కాటుక అయితే రాయాలి. ఒక నిమ్మకాయకి ఏంటంటే కుంకుమ రాయాలి. ఇక్కడ ఒక నిమ్మకాయకి ఏంటంటే కుంకుమలో కొంచెం రోజ్ వాటర్ కానీ లేకపోతే వాటర్ కానీ కలిపేసేసి చక్కగా పేస్ట్ లాగా చేసి దాన్ని ఆ కుంకుమ పేస్ట్ ఏంటంటే నిమ్మకాయకి రాయాలి. ఒక నిమ్మకాయకి. ఇంకో నిమ్మకాయకి ఏంటంటే మనకి కాటుక ఉంటుంది కదండి, పిల్లలకి పెట్టుకునే కాటుక, దిష్టి పరంగా ఇట్లా కావచ్చు. ఆ కాటుకను కూడా నిమ్మకాయ నిండా పూసేయండి, లేకపోతే అక్కడక్కడ బొట్లు పెట్టినా మీకు సరిపోతుంది. ఇట్లా ఎందుకు పెట్టాలి అంటే ఎరుపు దిష్టిని తీసేయడానికి. పరుల దిష్టి ఏంటంటే మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా మనకి కూడా ఎవరండి దిష్టి పెట్టేది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా పెడతారండి. ప్రతి మనిషికి కూడా, ఇంటి యజమాని కావచ్చు, ఇంట్లో ఉండే భార్య కావచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, పిల్లలకు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా నరదిష్టి అనేది ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. కాబట్టి మీరు ఈ నిమ్మకాయపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ ఏంటంటే మనకి దిష్టిని దోషాన్ని తీసేయడానికి, ఎరుపు ఏంటంటే చెడును లాగేస్తుంది అనమాట. కాబట్టి ఎరుపు కుంకుమ పేస్ట్ పూసి చేయాలి. ఇక ఇది వచ్చేటప్పటికి కాటుక అంటే మనకి శని నలుపు ఏంటంటే శని మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలను, గ్రహాల అనుకూలతను, గ్రహాలు ఏంటంటే మనకి సరిగ్గా అనుకూలించవన్నమాట. నవగ్రహాలు అనేవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి గ్రహాల్లో దోషాలను తీసేసి గ్రహాలను మనకు అనుకూలంగా చేయడానికి, శనిని తీసేయడానికి నలుపు రంగు నిమ్మకాయ అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలా చేసేసిన తర్వాత మీరు ఆ నిమ్మకాయలు రెండు తీసుకొని మీ ఇంట్లో ప్రతి రూమ్లో కూడా చూపించాలి. వంటగది, బెడ్రూమ్, హాల్, ఇంటి చుట్టుప్రక్కల ఆవరణలో మొత్తం కూడా నిమ్మకాయ ప్లేట్ పట్టుకొని ప్లేట్లో పెట్టేసుకొని తిరగండి. మీరు అరచేతిలోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ప్లేట్లో పెట్టుకొని ప్రతి రూమ్లో కూడా చూపించండి. అలా చూపించడం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు నకారాత్మక శక్తులు ఇలాంటివి ఏంటంటే మంచి ఎలా కనిపించదో చెడు కూడా కనిపించదు. కానీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నాయి, అస్సలు మనశ్శాంతి అనేదే లేదు అని అంటే ఖచ్చితంగా చెడు ఉన్నట్లు, దోషాలు ఉన్నట్లే అనమాట. అట్లా తిప్పడం వల్ల ఏంటంటే తిప్పేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి, చెడంతా పోవాలి, దోషాలన్నీ వెళ్ళిపోవాలి, ఏదైనా పీడలు ఉంటే వెళ్ళిపోవాలని చెప్పుకొని తిప్పేసి ఆ నిమ్మకాయలు ఎవరు తొక్కని చోట కానీ లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ దూరంగా విసిరేయండి. అప్పుడు చెడంతా వెళ్ళిపోతుంది. ఇలా చేసుకోండి, ఇది ఒక పరిహారం. ఇక రెండో పరిహారం వచ్చేటప్పటికి ఏంటంటే ఒక నిమ్మకాయ తీసుకొని నిలువుగా 4 భాగాలుగా కట్ చేసేసుకొని ఆ నిమ్మకాయలో మీరు ఏంటంటే రాళ్ళ ఉప్పు పోయాలి. రాళ్ళ ఉప్పు చిటికెడంతా పసుపు కుంకుమ పోసేసి దాని మీద ఒక స్పూన్ నల్ల ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు కానీ లేకపోతే 2 లవంగాలు కానీ ఈ రెండిట్లో ఏవైనా పర్వాలేదండి. మనకి శని తీసేసేయడానికి ఏదైనా చెడు ఉన్నా, మన జీవితపరంగా ఏదైనా సరే ఏదైనా దృష్టి దోషాలు ఉన్నా సరే, ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఇవి తీసేయడానికి 2 లవంగాలు లేదా ఒక స్పూన్ నల్ల ఆవాలు కానీ మనకి నిమ్మకాయలో పోసేసేయాలి. పైన దీన్ని మీరు ఏం చేస్తారంటే ఒక తమలపాకు పెట్టి ఆ నిమ్మకాయ నిలబడడానికి కొంచెం ఉప్పు వేసేసి దాని మీద ఈ నిమ్మకాయ నుంచో పెట్టేసేయాలి. అలా పెట్టేసి ఆ నిమ్మకాయని మీరు ఏం చేస్తారంటే ఇది మీ ఇంటికి అంటే మీరు పడుకునేటటువంటి రూమ్ ఏదైతే ఉంటుందో బెడ్రూమ్, ఆ బెడ్రూమ్లో మీకు ఈశాన్య దిక్కులో దీన్ని పెట్టేసేయాలి. ఒక ప్లేట్ పెట్టేసేసి ఆ ప్లేట్లో ఈ తమలపాకు ఇట్లా ఈ మొత్తం రెడీ చేసినటువంటి నిమ్మకాయని ఆ ప్లేట్లో పెట్టేసేసి మీ ఇంటి బెడ్రూమ్లో ఈశాన్య మూలన పెట్టాలి. ఈశాన్య మూలన పెట్టడం వల్ల ఏంటి అంటే ఇది రాత్రి మొత్తం కూడా అలా వదిలేసేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే పడుకునే రూము చాలా వరకు కూడా మనకు ఏదైనా దుష్ట శక్తులు లేకపోతే మనకు నిద్ర బాగా పట్టడం కానీ మానసిక ప్రశాంతత కానీ పడుకోగానే ఉంటుంది. నిద్ర అనేది చాలా ముఖ్యం మనిషికి. బెడ్రూమ్ అనేది చాలా ప్రముఖ పాత్రను పోషిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే అందరూ పిల్లలు లేదా పెద్దలు కలిసి ఉండేటటువంటి సమయం కాబట్టి మనం రెస్ట్ తీసుకునేటటువంటి ప్లేస్ కాబట్టి అట్లా చేయడం వల్ల ఏంటంటే మీరు ఆ దిక్కులో పెట్టడం వల్ల, బెడ్రూమ్లో పెట్టడం వల్ల ఇంటి పరంగా ఉన్నటువంటి చెడంతా కూడా పోయి మీరు కూడా నిద్రపోతారు. కాబట్టి ఏదన్నా దిష్టి కానీ దోషాలు ఏమన్నా ఉన్నా సరే అవన్నీ కూడా ఏంటంటే నిమ్మకాయ మొత్తాన్ని కూడా పూర్తిగా గ్రహించేసి తెల్లవారేదాకా మీరు నిద్రపోతారు. మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. అలాగే దీని పని ఇది చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇందులో పెట్టినటువంటి ఉప్పు ఏంటంటే చాలా శక్తివంతమైనది. ఉప్పు గురించి చెప్పేది ఏమీ లేదండి. దిష్టిని దోషాన్ని తీసేసేయడానికి మనకి అప్పులను కానీ కష్టాలను కానీ తీసేయడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. సముద్రం నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి పుట్టినిల్లుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి నిమ్మకాయ ఉప్పు అందులో పెట్టినటువంటి లవంగాలు కావచ్చు, ఆవాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే శనిని లాగేస్తాయి. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత దీన్ని ఏదైనా డ్రైనేజీ కాలువలో కానీ లేకపోతే పారే నీటిలో కానీ పోసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మీ ఇంటి పరంగా మీకు తర్వాత నుంచి మీరు గమనించినట్లయితే గంటలోనే ఒక ప్రశాంతకరమైన జీవితం అనేది ఉంటుందన్నమాట. అమావాస్య రోజున ప్రత్యేకంగా ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా చెడు మొత్తం కూడా ఇంటి పరంగా ఉన్నది వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ 2 పరిహారాలు చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే రెండిట్లో మీరు ఏ ఒక్కటి చేసుకున్నా కూడా మీకు తిరుగులేని ఫలితం అయితే కంపల్సరీగా వస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చిటికలో తీసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అమావాస్య రోజు అనేది. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో కలుద్దాం. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.